Hi friends, welcome to mydreamsworld. Keerthi గతం. ఇక్కడ కీర్తి కార్తిక్తో, అక్కడ రాబర్ట్ బాయ్తో చెప్తున్నాడు. నేను ఒక అనాథ. ఈ సమాజంలో అనాథకి ఎప్పుడు గుర్తింపు ఉండదు. ఎంత టాలెంట్ ఉన్నా కూడా పెద్ద పెద్ద పలుకుబడి ఉన్న వాళ్ళకే అన్నీ ఉంటాయి. అలాంటి నా జీవితంలోకి కేవలం నన్ను, నా టాలెంట్ని గుర్తించి కేవలం నన్ను నన్నుగా ప్రేమించింది ప్రసన్న, నా భార్య. తనకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకోవాలి అనుకున్నా. అందుకే అడ్డదారిలో వ్యాపారం చేశాను. డ్రగ్స్, స్మగ్లింగ్ అన్ని వ్యాపారాలు చేశాను. కానీ ఏనాడు తనకి ఈ విషయం తెలియనివ్వలేదు. తర్వాత మా జీవితంలోకి కీర్తి వచ్చింది. తనే ప్రపంచంగా బ్రతికాము. తనకి ఎలాంటి లోటు లేకుండా పెంచాలి అనుకున్నా. ఇంకా ఇంకా డబ్బు సంపాదించాలి అనుకున్నా. కీర్తనని మహారాణిలా చూసుకోవాలి అనుకున్నా. అప్పుడే అనుకోకుండా నాకు ఒక పెద్ద డీల్ వచ్చింది. అది సక్సెస్ఫుల్గా చేస్తే నా కూతురు భవిష్యత్తు బాగుంటుంది అనుకున్నా. కానీ అనుకోకుండా నేను ఒక స్మగ్లర్ అని ప్రసన్నకి తెలిసిపోయింది. అప్పుడే పోలీసులు కూడా నా మీద నిఘా పెట్టారు అని తెలుసుకోలేకపోయాను. ఆ రోజు నాకు ప్రసన్నకి చాలా పెద్ద గొడవ జరిగింది. ఏంటిది రాజేష్, నేను అసలు ఊహించలేదు నువ్వు ఇలా అయిపోతావు అని అంది ఆవేశంగా ప్రసన్న. ప్రసన్న, నేను చెప్పేది విను. నేనేం చేసినా అది నీ కోసం, అలాగే మన కీర్తి కోసమే చేశాను. వద్దు రాజేష్, ఇలా అడ్డదారిలో ఎంతోమంది పిల్లల భవిష్యత్తు పాడు చేసి సంపాదించింది మన అమ్మాయికి వద్దు. అది రేపు తన మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుందో తెలియదు కదా. ఇప్పుడు ఏం చేయమంటావు? వదిలే రాజేష్, నా కోసం, మన పాప భవిష్యత్తు కోసం అంది దీనంగా. అయ్యో ప్రసన్న, నీకెందుకు అర్థం కావటం లేదు? ఈ ఊబిలోకి ఒకసారి దిగితే మళ్ళీ పైకి రాలేము. అయితే నువ్వు అక్కడే ఆ ఊబిలోనే ఉండిపో. నాకు నా కూతురికి అది అక్కర్లేదు అంది. ప్రసన్న, నీకెందుకు అర్థం కావటం లేదు? నేను అదే అంటున్నా, నీకెందుకు అర్థం కావటం లేదు నేను అంటుంది. నేను నిన్ను ప్రేమించింది నీ మనసును చూసి రాజేష్. ఇలా సంపాదించి మమ్మల్ని హ్యాపీగా ఉంచుతావు అని కాదు. చాలు ప్రసన్న, నువ్వు ఇంకొక మాట మాట్లాడటానికి వీల్లేదు, లోపలికి వెళ్ళు అన్నాడు. లేదు, నేను లోపలికి వెళ్ళను. అలాగే నేను నీ గురించి పోలీసులకి కూడా చెప్పేస్తాను అంటూ బయటకు వెళ్తున్న తనని బలవంతంగా చేయి పట్టుకుని రూమ్లో పెట్టి లాక్ చేశాడు. రాజేష్ వదులు, నన్ను వెళ్ళనివ్వు. నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు, నీకు అర్థం కావటం లేదు. అలా తనని బంధించి నేను డీల్ చేయటానికి వెళ్ళాను. తర్వాత రోజు తను అక్కడి నుంచి పారిపోతూ కనిపించింది. తన వెంటే వెళ్ళాను. ఎలా అయ్యిందో, ఎవరు చేశారో తెలీదు. కానీ నా కళ్ళ ముందే ఇద్దరు బ్లాస్ట్లో కాలిపోయారు. ఎవరి కోసమైతే ఇంత చేశానో వాళ్ళే లేనప్పుడు నేను ఎవరి కోసం ఆలోచించాలి అనిపించింది. అందుకే ఈ చీకటి సామ్రాజ్యాన్ని ఏలాలి అనుకున్నా. అలానే ఈ రాజ్యానికి డాన్ని అయ్యాను అన్నాడు. మరి కీర్తి బ్రతికే ఉంది అని నీకెలా తెలిసింది భయ్యా? అడిగాడు బాయ్.
నా ప్రసన్న బ్రతికి ఉన్న రోజులు సమాజం కోసమే ఆలోచించేది, నలుగురు బాగుండాలి అని. అలాగే ఒక ఆశ్రమాన్ని నిర్మించింది. తను లేకపోయినా తన గుర్తుగా అయినా అది ఇంకా ఉండాలి అనుకున్నా. జీవన్కి చెప్పి ఎంక్వైరీ చేయిస్తే ఎవరో ఒక అమ్మాయి నడిపిస్తుంది అని చెప్పాడు. ఎవరా అని తెలుసుకుంటే నా కూతురు అని తెలిసింది. తను బ్రతికే ఉంది అని తెలిసి ఎంత సంతోషించానో తెలుసా? తనని నా దగ్గరకు తెచ్చుకుని మహారాణిలా చూసుకోవాలి అనుకున్నా. అంతకన్నా ముఖ్యంగా తనకి ఎలాంటి ప్రాబ్లం ఉండకూడదు అనుకున్నా. అందుకే తనకి కూడా తెలియకుండా తన వెంట మన మనుషుల్ని పెట్టి తనని కంటికి రెప్పలా కాచుకుంటున్నా. ఎందుకైనా మంచిది అని ముందుగా ఆలోచించే జీవన్ని తను పనిచేసే దగ్గర జాయిన్ అవ్వమన్నాను. కీర్తికి ఏమీ కాకుండా ఉండాలి అని తనని జాగ్రత్తగా చూసుకోమని చెప్పినప్పుడు ఏమో అనుకున్నా. కానీ తనని ఇంతలా ప్రేమిస్తున్నావు అనుకోలేదు. అందుకేనా విశ్వాన్ని పోలీసులకి పట్టించేలా చేశావు? హాహా, పాపం నా కూతురు ఏదో సాధించాలని ఆరాటపడింది. అందుకే మనకి పనికి వచ్చిన విశ్వగాడిని గురించి తను ఎంక్వైరీ చేస్తోంది అని తెలిసి తనకి హెల్ప్ చేయమని నేనే జీవన్కి చెప్పాను. పాపం పిచ్చిది, తానే ఏదో సాధించింది అనుకుంటుంది అంటూ నవ్వాడు. మరి కీర్తిని ఇంతలా ప్రేమించి తను ప్రేమించే కార్తిక్ని ఎందుకు చంపాలి అనుకున్నావు? ఎందుకంటే ఇక్కడ మన కీర్తి కార్తిక్లు. నువ్వు చెప్పింది అబద్ధం కదా, అయినా అతను ఎందుకు నన్ను చంపాలి అనుకుంటాడు? నాకు తెలీదు కార్తిక్. సరే, ఇంతవరకు వచ్చాక ఎందుకు నీ దగ్గర నిజం దాయటం? చెప్పేస్తాను, అంతా చెప్పేస్తాను అంది. ఆ రోజు నేను నిన్ను కలుద్దామని బయలుదేరాను. ఎవరో నాకు తెలీదు నన్ను కిడ్నాప్ చేసి కళ్ళకి గంతలు కట్టి ఎక్కడికో తీసుకువెళ్లారు. ఆ రోజు జరిగినది. రేయ్, ఎవర్రా మీరు? నేనెవరో తెలుసా? ఎంత ధైర్యం ఉంటే నన్నే కిడ్నాప్ చేస్తారు? అసలు ఇక్కడ ఎవరైనా ఉన్నారా లేదా? లేక ఉండి కూడా మాట్లాడటం లేదా? చెవులు ఏమైనా పోయాయా ఏంట్రా? మాట్లాడి చావండి దొంగ సచ్చినోళ్ళారా అంటూ తన పాటికి తను వాగుతూనే ఉంది. ఓహో, అసలు ఎవర్రా మీరు? మీరు ఎవరో అనుకుని నన్ను కిడ్నాప్ చేసినట్టున్నారు. నన్ను వదలండ్రా, నేను వెళ్ళాలి అంది. అయినా సమాధానం రాకపోయేసరికి సరే మీరు సమాధానం ఇవ్వరు అని అర్థమై పిచ్చిదానిలా నేనే వాగుతున్నాను. వాగి వాగి నోరు నొప్పేస్తోంది. కాస్త వాటర్ నా మొహాన కొట్టండి దొంగ మొహాల్లారా అంది. అయినా సమాధానం రాలేదు. అరే చెవుడు మాలో కల్లారా, నీళ్లు రా నీళ్లు అని. అవును, ఇంతలా అడిగినా ఈ వెధవలకి అర్థం కావటం లేదంటే వీళ్ళకి నా భాష అర్థం కాలేదనే కదా. అరే వాటర్, పానీ, నింబు, నీ బొంద నా తలకాయ అంటుంటే తన కళ్ళకి ఉన్న గంతలు విప్పి పియో అన్నాడు. వెంటనే తన కాళ్ళతో ఒక తన్ను తన్నింది. జీ అంటూ అక్కడికక్కడే కుప్ప కూలిపోయాడు వాడు. అంతలా అరుస్తుంటే అర్థం కావటం లేదా? దున్నపోతులా ఉన్నావు, సిగ్గులేదా అడ్డగాడిదా అంది. అయినా వాడు గింజుకుంటుంటే చెప్పరా, ఎవరు అనుకుని ఎవరిని కిడ్నాప్ చేశారు? అసలు నేనెవరో తెలుసా? జిలేబీ టీవీ తెలుసా? మా ఊరిలో ఎవరిని అడిగినా చెప్తారా రిపోర్టర్ కీర్తన అంటే ఏంటో చెప్పండి. ఎవరు అనుకుని నన్ను కిడ్నాప్ చేశారు అంటుండగా, నువ్వు అసలు నిన్ను కిడ్నాప్ చేసింది ఎవరు అనుకుంటున్నావు అంటూ వచ్చాడు బాయ్. అంటే అంది. ఏం తెలియకుండానే ధైర్యంగా మా మనిషిని కొట్టావా అంటూ కింద పడిన వాడిని బయటికి పొమ్మన్నాడు. తప్పు చేస్తే నీకైనా నా స్టైల్లో రెండు వేస్తాను. అయినా ఎవరు మీరు, నన్నెందుకు కిడ్నాప్ చేశారు అంది కోపంగా. నిజమే, అందరూ అన్నట్టు చాలా ధైర్యవంతురాలివే. నిన్నెందుకు కిడ్నాప్ చేశామో తర్వాత చెప్తాము, కానీ ముందైతే ఈ విషయం చెప్పు. ఎలా ఉన్నారు నీ ఫ్రెండ్స్? మీకెలా తెలుసు? అయినా మ్యాటర్లోకి రాకుండా ఈ సోదంతా ఎందుకు అంటూ అరుస్తుంది. ఏంటి బేబీ చాలా కోపంగా ఉన్నట్టున్నావు అంటూ వచ్చాడు రాబర్ట్. అతని దీర్ఘంగా చూస్తూనే ఉంది. మీరు నీ కూతురికి అన్నీ నీ పోలికలే భయ్యా, అస్సలు భయం లేదు నవ్వుతూ పలికాడు బాయ్. తన మాటలకి చిన్నగా నవ్వి ఊరుకున్నాడు. అయినా కీర్తి అనుమానంగా చూడటం చూసి తనింకా నన్ను గుర్తుపట్టినట్లు లేదు అన్నాడు రాబర్ట్. నాన్న అంది అప్రయత్నంగానే. ఎప్పుడో 20 ఏళ్ల క్రితం చూసింది, మారిపోయావు కదా, అందుకే గుర్తుపట్టలేకపోతుంది. అదిగో గుర్తుకొచ్చింది కదా నాన్న నువ్వు. తన మనిషికి కళ్ళతోనే సైగ చేసి తన కట్లు ఇప్పమన్నాడు. తన కట్లు ఇప్పిన వెంటనే అమాంతం కీర్తిని తన గుండెలకు హత్తుకుని చిన్న పిల్లాడిలా ఏడుస్తున్నాడు రాబర్ట్. కీర్తి, ఎన్నేళ్ళయిందిరా నిన్ను చూసి. నువ్వు బ్రతికే ఉన్నావని తెలియగానే అమాంతం నిన్నెత్తుకుని నా దగ్గరికి తీసుకువచ్చేయాలి అనుకున్నా. ఇన్నేళ్ళు ఎన్ని కష్టాలు పడ్డావో నా బంగారం అంటూ తన్ని చూస్తూ మురిసిపోతున్నాడు. కీర్తనకి అసలు అక్కడ ఏం జరుగుతుందో అర్థం కావటం లేదు. ఇన్నాళ్ళు ఎక్కడ ఉన్నాడో తెలియని తండ్రి ఈరోజు తన రూపం మార్చుకుని తన ముందుకు వచ్చేసరికి ఎలా దగ్గరికి తీసుకోవాలో తెలియక ప్రశ్నార్థకంగా చూస్తూనే ఉంది. కళ్ళలో నీళ్లు. ఇన్నేళ్ళు తనని ప్రేమించిన తండ్రి చనిపోయాడు అనుకుంది. కానీ ఇప్పుడు కళ్ళ ముందు కదులుతుంటే ఏం చేయలేక అలానే చూస్తోంది. తనని గట్టిగా పట్టుకుని ఏడవాలని ఉంది. కానీ ఎందుకో తన మెదడు అంగీకరించక ఆగిపోతోంది. ఏంట్రా అలా చూస్తున్నావు, నేను మీ నాన్నని అన్నాడు తన మొహంలో భావాలు అర్థం కాక. ఇంకా ఆపలేకపోయింది తన గుండెల్లో బాధని. తండ్రిని పట్టుకుని బోరున ఏడుస్తుంది. ఊరుకో తల్లి, నాకు అర్థమైంది నీ బాధ. ఈనాళ్ళు ఎవరు నీకు తోడులేక ఎన్ని కష్టాలు పడ్డావో. ఇంక నీకు ఈ కష్టాలు ఏమీ లేవురా. ఇక నుంచి నువ్వు మహారాణిలా పెరుగుతావు నా దగ్గర అన్నాడు. ఆ బ్లాస్ట్ జరిగినప్పుడు నువ్వు కూడా అందులోనే ఉన్నావు అనుకున్నానురా, అందుకే నీ గురించి వెతకలేదు. కానీ ఈరోజు నువ్వు నా కోసం బ్రతికే ఉన్నావు అని తెలిసి చాలా సంతోషంగా ఉందిరా. ఇంక నిన్ను ఎక్కడికి పంపను, నాతోనే ఉంచుకుంటాను అనగానే ఆయనకి దూరంగా జరిగి చుట్టూ చూస్తూ ఆలోచిస్తుంది.
ఆ రోజు కారులో తన తల్లి మాత్రమే ఉంది. తర్వాత తమ తండ్రి తన దగ్గరికి రాకపోయేసరికి ఆ చిన్న వయసులోనే ఆయనకి కూడా ఏదో అయ్యింది అని భ్రమపడి అనాథ అని తన మనసులో ముద్రించుకుని అలానే పెరిగింది. ఈరోజు ఆయన్ని అలా వింతగా చూస్తుంటే తన మనసు అంగీకరించక, ఇదంతా ఏంటి నాన్న, అసలు మీరు ఇక్కడికి ఎలా అని అడిగింది. తన మాటలకి నవ్వుకుంటూ, నువ్వు మీ నాన్న గురించి ఏమనుకుంటున్నావు కీర్తన? అసలు ఆయన ఎవరో తెలుసా అడిగాడు బాయ్. తెలీదు అన్నట్టు తల ఊపింది కీర్తన. మీ నాన్న ఈ మాఫియా సామ్రాజ్యానికి అధినేత రాబర్ట్ తెలుసుగా, అది మీ నాన్నే అన్నాడు. ఆ మాటకి షాక్ అయ్యి ఒక్క అడుగు వెనక్కి వేసింది. అవును తల్లి, ఇదంతా నీకోసమే చేశాను, నువ్వు సంతోషంగా ఉండాలనే. సంతోషమా? ఎంతోమంది కుటుంబాలని పొట్టన పెట్టుకుని వాళ్ళ అస్థికల మీద సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకుని నా సంతోషం కోసం చేశాను అని చెప్పకండి, వినటానికి అసహ్యంగా ఉంది. ఇన్ని సంవత్సరాల తర్వాత కనిపిస్తే ఎంత సంతోషించాను, అంతలోనే బాధపడేలా చేశారు అంది. తన మాటల్లో కోపం కన్నా బాధ ఎక్కువగా కనిపిస్తోంది. ఇన్నేళ్ల తర్వాత తన తండ్రి ఒక హంతకుడు అని తెలిసి తట్టుకోలేకపోతోంది. కీర్తన, ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా అని గట్టిగానే అరిచాడు బాయ్. అర్థమవుతుంది కాబట్టే చెప్తున్నాను, దయచేసి నాకు ఒక సాయం చేయండి. ఇప్పటి వరకు నేను ఎలా అయితే అనాథగా పెరిగానో ఇప్పుడు కూడా అలానే ఉండనివ్వండి. నన్ను మీ దుర్మార్గంలో కలుపుకోకండి అంది. చిన్నప్పుడు ముద్దు ముద్దుగా మాట్లాడితే ముచ్చటగా అనిపించేది. ఇప్పుడు అవే మాటలు చాలా పెద్దగా ధ్వనిస్తున్నాయి. ఒకటి గుర్తుపెట్టుకో కీర్తి, నేనేం చేసినా నీకోసం, అలాగే మీ అమ్మ కోసమే చేశాను. అది మీకు అర్థం కావటం లేదు. మళ్ళీ అదే మాట. ఒకవేళ మా అమ్మ బ్రతికే ఉన్నా ఈ పాపపు సొమ్ము భాగాలలో నన్ను బ్రతికినిచ్చేది కాదు. నా కూతురు అనుకున్నా కాదు, నువ్వు ఎప్పటికీ ప్రసన్న కూతురువే. మా అమ్మ లేకపోయినా ఆవిడ నేర్పిన మూలాలు మర్చిపోను నేను. అయినా నేను ఇంకా ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండదలుచుకోలేదు అని వెళ్తూ ఉంటే, ఎక్కడికి వెళ్తున్నావు? నీ కార్తిక్ దగ్గరికా? ఆ మాట వినగానే ముందుకు పడవలసిన అడుగులు ఆగిపోయాయి. అలానే వెనక్కి కూడా తిరగకుండా ఆశ్చర్యంగా చూస్తోంది. నాకెలా తెలుసు అనుకుంటున్నావా అనగానే వెనక్కి తిరిగింది. నా గురించి ఏమనుకుంటున్నావు? నా శత్రువు నా గురించి ఎలాంటి ప్లాన్ వేస్తాడో ముందుగానే పసిగట్టగలను. అలాంటిది నువ్వు నా కూతురు, నిన్నెంత ప్రొటెక్షన్గా చూసుకుంటాను చెప్పు. నీ ప్రతి కదలిక నాకు తెలుస్తుంది. ఆఖరికి నువ్వు తినే తిండి కూడా. ఆశ్చర్యంగా చూస్తూ, అంటే కూతురు మీద నిఘా పెట్టారన్నమాట. అయితే మీకు ఇది కూడా తెలిసే ఉంటుంది కదా, నాకు ఏ సమస్య వచ్చినా నా దరి చేరకుండా చూసుకునే వాళ్ళు ఉన్నారు అని. నీ మీద నిఘా అని నువ్వు అనుకుంటున్నావు, అది నా ప్రేమ అని నేను అనుకుంటున్నాను. అయినా నిన్ను కాపాడుకోవడం కోసం ఇలాంటి కూలీలను ఎందుకు పెడతాను చెప్పు? నా సొంత మనిషినే నీకు తోడుగా పెట్టాను అన్నాడు. సొంత మనిషా?
ఎవరు అని ఆలోచిస్తున్న తనకి, నువ్వెంత ఆలోచించినా తెలుసుకోలేవు కీర్తి, అదెవరో నేనే చూపిస్తాను, అటు చూడు అనగానే దూరంగా నడుచుకుంటూ వస్తున్న వ్యక్తిని చూసి జీవన్ అంది ఆశ్చర్యంగా. జీవనే నా మనిషి, నాకు బాగా కావలసిన మనిషి, బాయ్ కొడుకు. నాకు వీడికన్నా నమ్మకస్తుడు దొరకలేదు, అందుకే నువ్వు పనిచేసే చోటే నీకు తోడుగా పెట్టాను. మోసం చేశావు జీవన్, ఎంతలా నమ్మాను నిన్ను. నేను నిన్ను ఎప్పుడూ మోసం చేయలేదు కీర్తి, నీకు తోడుగానే ఉన్నాను. నువ్వు అడిగావనే విశ్వ మా మనిషి అయినా నీకు మంచి పేరు వస్తుంది అని పోలీసులకి పట్టించేలా చేశాము. కాకపోతే నేను మీ మనిషి అని చెప్పలేదు అంతే. అది కూడా అంకుల్ చెప్పొద్దు అన్నారు అని చెప్పలేదు అంతే అంటూ చాలా క్యాజువల్గా చేతులు ఎత్తి అన్నాడు. ఎంత సింపుల్గా చెప్పేశావు జీవన్. అయినా మోసం చేయటం, ప్రాణాలు తీయటం మీకేమీ కొత్త కాదు కదా. నేను వెళ్తున్నా, నాకు ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండాలని లేదు. ఇక్కడి నుంచి అంత ఈజీగా వెళ్ళగలను అనుకుంటున్నావా కీర్తి? నువ్వు నా కూతురు, అది గుర్తుపెట్టుకో. చెప్పాను కదా, నాకు మీ కూతురిగా బ్రతకటం కంటే ఒంటరిగా బ్రతకటం ఇష్టం అని. నా కూతురిగా ఇష్టం లేదు, కానీ కార్తిక్కి ప్రియురాలిగా ఉండటం ఇష్టం, అంతేనా? హో, అయితే అన్నీ తెలుసుకున్నారన్నమాట. ఇంకెందుకు మీ దగ్గర దాయటం? అవును, కార్తిక్ అంటే నాకు ఇష్టం, తనే నా ప్రాణం, తనతోనే నా జీవితం పంచుకోవాలి అనుకుంటున్నా. చాలా ఇంకా చెప్పాలా అంది పొగరుగా. మామూలుగా అయితే నీ జీవితం కోసం నువ్వు నిర్ణయం తీసుకోవచ్చు, కానీ నువ్వు మామూలు అమ్మాయివి కాదు, రాబర్ట్ కూతురివి. అలాంటి నిన్ను ఒక పోలీసోడికిచ్చి ఎలా పెళ్లి చేస్తాను అనుకున్నావు? అందులో నా శత్రువు కొడుకుతో. శత్రువు కొడుకా? అవును, తను నా శత్రువు కొడుకే. ఆ రోజు ఆ రవీంద్ర వల్లే నిన్ను నీ తల్లిని కోల్పోయాను. అలాంటి వాడి కొడుకుతో నీ పెళ్ళికి ఎలా ఒప్పుకుంటాను అనుకున్నావు? అదంతా నాకు తెలీదు. అయినా అమ్మ పోవటానికి ఆయనకి ఏం సంబంధం? మీలాంటి నేరస్తులను పట్టుకోవాలి అని ప్రయత్నిస్తూ అనుకోకుండా ఆ ప్రమాదంలో అమ్మ బలి అయిపోయింది. అమ్మ చావుకు కారణం మీరు. ఎందుకు మీ తప్పుని అతని మీదకి తోసేస్తారు? ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను కార్తిక్ని ప్రేమించాను, తనతోనే జీవితం అని ఫిక్స్ అయ్యాను. అది ఎప్పటికీ జరగదు. నువ్వు ఒకవేళ కార్తిక్నే కావాలి అనుకుంటే వాడిని చంపటానికి నాకు పెద్దగా సమయం పట్టదు. నా మాట విను, జీవన్ నిన్ను ప్రేమిస్తున్నాడు, అతనితో నీకు పెళ్లి ఫిక్స్ చేశాను. నా మీద ఎంత మాత్రం గౌరవం ఉన్నా నువ్వు తనని పెళ్లి చేసుకో అన్నాడు. ఆశ్చర్యంగా చూస్తున్నాడు జీవన్. ఏంటి జీవన్ అలా చూస్తున్నావు? నాకెలా తెలుసు అనా? నాకు అన్నీ తెలుసు. బాయ్ నా దగ్గర దాచాలి అనుకున్నా దాయలేరు. అది ఎప్పటికీ జరగదు. ఒకవేళ అదే జరగాల్సి వస్తే నా ప్రాణమైన వదిలేయటానికి సిద్ధమే. అలా అయితే తీసేస్తాను, కానీ నీది కాదు, ఆ కార్తిక్ది. తన తండ్రి మాటలకి షాక్ అయిపోయింది. ఏం చెయ్యాలో పాలుపోవడం లేదు. అలా ఆలోచిస్తూ ఉండగానే చూడు కీర్తన, నీకు కొంత గడువిస్తున్నా, ఈలోపు మనసు మార్చుకుని నా దగ్గరికి వస్తే ఆ కార్తిక్ బ్రతికే ఉంటాడు. లేదు తనే కావాలి అంటే చెప్పాను కదా, తన ప్రాణం తీయటం నాకు పెద్ద పని కాదు అని. ఆలోచించుకో. జీవన్ తనకి ఇక్కడ ఉండటం ఇష్టం లేకపోతే తనకి ఎక్కడ ఇష్టమో అక్కడే వదిలేయండి అంటూ వెళ్ళిపోయాడు. ఇది కార్తిక్ జరిగింది అంటూ ఏడుస్తుంది. అంతా విని ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెళ్తున్న కార్తిక్ని ప్రేమగా చూస్తూ ఏడుస్తూ ఉండిపోయింది. ఇక్కడ రాబర్ట్, ఎందుకంటే వాడు నా మీద ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాడు, నన్ను పట్టుకోవటం కోసం నా కూతుర్ని అడ్డు పెట్టుకున్నాడు. భయ్యా, మీరు అన్ని విషయాలు తెలివిగా ఆలోచిస్తారు, కానీ కీర్తి విషయంలో ఎందుకు ఇలా ఆలోచిస్తున్నారో నాకు అర్థం కావటం లేదు. బాయ్, ఎప్పుడు ఏం చేయాలో నాకు బాగా తెలుసు అనగానే ఇంకా ఒక్క ముక్క కూడా మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. ప్రసన్న ఫోటో ముందు నిల్చుని ఎంతో ప్రేమగా చూసుకోవాలి అనుకున్న నా కూతుర్ని నా మీదే యుద్ధం చేస్తోంది. చూస్తాను తన మీద నాకు ఉన్న ప్రేమ గెలుస్తుందో లేక తన ప్రేమ గెలుస్తుందో అంటూ ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఇక్కడ సలీం భయ్యా, సలీం భయ్యా తెలుగు న్యూస్ చూసారా అంటూ తన ముందు పేపర్ పెట్టాడు ఒక వ్యక్తి. అది చూసి, అరే వాహ్, కూతుర్ని తండ్రికి దూరం చేద్దాం అనుకున్నా, కానీ కూతురే తండ్రికి ఎదురు వెళ్తుంది చూడు అంటే తని ఇంక చంపరా భయ్యా? వాడే వాడి కూతుర్ని చంపేస్తారా తను చేసే పండుకి కోపంలో. ఒకవేళ అక్కడ మిస్ అయినా మన చేతిలో నుంచి తప్పించుకోలేదు అన్నాడు వంకరగా నవ్వుతూ. అందరూ గట్టిగా నవ్వుతున్నారు ఆ మాటకి. మిస్ కీర్తన, నీ చావు కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారో అంటూ వంకరగా నవ్వుతున్నాడు.
ఎవరు గెలుస్తారో తెలియాలంటే.
వింటూనే ఉండండి ఏసీపీ కార్తిక్తో రిపోర్టర్ కీర్తన, అలాగే తన తండ్రికి మధ్య యుద్ధం. తర్వాతి అప్డేట్లో బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.